అందరికీ నమస్కారం. Koonisetti Srinivas channel స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి, ప్రతిసారి అవసరం లేదు. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే మద్రాసుకు సంబంధించినటువంటి కేసు. మద్రాసులో సొసైటీస్ అని ఉంటాయి, ఈ అపార్ట్మెంట్లు సొసైటీస్ పెద్ద పెద్దవి. అందులో ఒక దీంట్లో ఉన్నటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు. సొసైటీలో నా మీద నన్ను వ్యతిరేకంగా చూస్తున్నారు, అలాగే కులం పేరుతో ఏదో పోస్టింగ్లు అవి పెడుతున్నారు. అక్కడ ఎస్ఐ ఏమన్నాడంటే బయటకు పోయి కూర్చోమని చెప్పి కూర్చొని ఇవ్వలే, బయట నిలబడమన్నాడు. దాని మీద అతను కేసుకి సంబంధించి ఆయన పట్టించుకోలేదు, కంప్లైంట్ తీసుకోలే. తీసుకోకపోతే అతను ఏం చేశాడంటే ఎస్సీ అట్రాసిటీ కమిషన్కి కూడా కంప్లైంట్ చేశాడు. వాళ్ళు నోటీసులు ఇచ్చారు, అధికారులకు కూడా కంప్లైంట్ చేశాడు, మీ ఎస్ఐ బిహేవియర్ ఇలా ఉందని. తర్వాత ఏం చేశాడంటే డైరెక్ట్గా మద్రాసు హైకోర్టులో రిట్ దాఖలు చేశాడు. రిట్ దాఖలు చేస్తే వెంటనే నోటీసులు పంపించి అధికారులకి ప్రశ్నించింది, ఏం చేస్తున్నారు మీరు, మీ ఎస్ఐ ఏమని ప్రశ్నించిందంటే హైకోర్టు, కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినటువంటి వ్యక్తి మీ పోలీస్ స్టేషన్లో కూర్చోకూడదా, అలాగే ఎస్ఐ ముందు కూర్చునే అధికారం లేదా, దీనికి వివరణ ఇవ్వాలి అని చెప్పి. వాళ్ళు వివరణ సరిగ్గా ఇవ్వలేదు. ఏమన్నారంటే విచారణ చేపట్టాము, విచారణ చేస్తున్నాము అనేసి అన్నారు. ఎస్ఐ మీద ఇప్పుడు వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు అని కూడా ఓ ప్రశ్న వేసింది. అంటే అధికారులకి చర్యలు తీసుకోమని ఇండైరెక్ట్గా ఒక ఆదేశాలు ఇచ్చిందనమాట. ఎలా ఉందంటే కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చినోడు బాగానే ఉన్నాడు, ఆయన బయటను కూర్చోమన్నాడో లేకపోతే ఎవరు పొమ్మన్నారో తెలియదు, కానీ ఎస్ఐ మీదకి వచ్చింది. ఏదో వెంకి పెళ్ళి సుబ్బు చావుకు వచ్చింది అన్నట్టుగా ఈ ఎస్ఐ ప్రాణాల మీదకి వచ్చింది. కంప్లైంట్ ఇవ్వడం, ఎవరో ఎవరో గొడవ పడ్డారు, వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు, వాళ్ళ టాపిక్ అంతా పోయి హైకోర్టులో ఈ టాపిక్ అంతా ఎస్ఐ మీదకి మళ్ళీపోయింది. ఇప్పుడు ఒక సస్పెండ్ చేయడమో లేకపోతే పనిష్మెంట్ ఇవ్వడమో ఎస్ఐ మీద జరుగుతుంది, ఎందుకంటే హైకోర్టు ఏం చేస్తున్నావు అని అడిగింది కాబట్టి. అలాగే అట్రాసిటీ కమిషన్ కూడా సమాధానం చెప్పమని నోటీస్ ఇస్తుంది. ఈ తలనొప్పి అంతా ఎక్కడికి వచ్చింది? ఈ వీళ్ళకి వచ్చింది. ఆ సొసైటీలో కామెంట్ పెట్టిన వాళ్ళు వాళ్ళ గొడవలు వాళ్ళు పక్కకు పోయారు. అంటే వెంటనే చర్యలు తీసుకొని ఉపశమనం చెయ్యకపోతే ఎలా ఇరుక్కుంటారు అన్నది హైకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు బట్టి మీకు తెలుస్తుంది. ఇది మీరు అర్థం చేసుకొని సభ్యతగా నడుచుకోవాలి. ప్లస్ అందరూ భయపడి పారిపోయే వాళ్ళు ఉండరు. తిరగబడితే పేపర్ పరంగానే తిరగబడ్డం అంటే కొట్టడం తిట్టడం కాదు. మీరు చూశాను ఇవాళ ఒక ఎస్ఐ వినాయకుడు పండగ ఊరేగింపుని తంతున్నాడు కాలుతో, సిఏ అట. అంటే ఎంత ఘోరంగా ప్రవర్తిస్తున్నారు సొసైటీలో పోలీసు వ్యవస్థ అన్నది అందరూ కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. సీసీటీవీలు, సెల్ ఫోన్లు అన్నీ ఉన్నాయి. అయినప్పటికీ భయం లేకుండా పోతుంది. ఏంటంటే ఎవరి మీద యాక్షన్ లేదు కాబట్టి. ఏదో రోజు సరైన నాయకుడు వస్తాడు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు తొత్తులు కాదు. సరైన నాయకుడు వస్తే అప్పుడు వీళ్ళందరినీ సస్పెండ్ చేయడమో, లోపల వేయడమో, డిస్మిస్ ఫ్రమ్ సర్వీస్ చేయడమో, రికవరీ ఆఫ్ అమౌంట్ అంటే జీతం ఇప్పటి వరకు తీసుకున్న జీతాన్ని రికవరీ చేయడమో చేస్తే అప్పుడు తెలుస్తుంది ఎలా ఉంటుంది అన్నది. జై హింద్, భరత్ మాతాకి జై.